ఆయుష్మాన్ భారత్ కార్డు ఉన్న వారికి వైద్యం నిరాకరిస్తే ఇలా ఫిర్యాదు చేయండి. ఆయుష్మాన్ భారత్ పీఎం జన్ ఆరోగ్య యోజన పథకం కింద పేద, ధనిక తేడా లేకుండా దేశవ్యాప్తంగా 70 ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ కేంద్రం ఏటా 5 లక్షల రూపాయల ఉచిత ఆరోగ్య బీమాను కల్పిస్తోంది. అయితే కొన్ని ఆసుపత్రులు ఈ కార్డులను నిరాకరిస్తున్నట్లు ఫిర్యాదులు అందుతున్నాయి. దీనికి కొన్ని ఆసుపత్రులు వయస్సు ఎక్కువ ఉన్న వారికి చికిత్స అందించి, ఒకవేళ విఫలమైతే తమకు చెడ్డ పేరు వస్తుందని భావిస్తున్నాయి. మరికొందరు బిల్లుల కోసం వేచి చూడటం ఇష్టం లేక ఈ పథకాన్ని అమలు చేయడానికి వెనుకడుగు వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆసుపత్రి యాజమాన్యం వైద్యానికి నిరాకరిస్తే, నేరుగా పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేసి సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లవచ్చు. ఫిర్యాదు చేసే విధానం. ఫిర్యాదు చేయడానికి మొదట https://ogms.pmjay.gov.in/grievanceregistration/grievanceregistration [https://www.google.com/search qhttps://ogms.pmjay.gov.in/grievanceregistration/grievanceregistration] వెబ్సైట్లోకి వెళ్లి రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత క్యాప్చా కోడ్ను నమోదు చేసి, ఏ వైద్యం అందలేదో డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి ఎంపిక చేయాలి. మిగతా సమాచారం కూడా నమోదు చేసి ఫిర్యాదును రిజిస్టర్ చేయవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో సాధ్యం కాకపోతే నేషనల్ టోల్ ఫ్రీ హెల్ప్ లైన్ నంబర్లు 14555 లేదా 1800-11-1565కు ఫోన్ చేసి కూడా ఫిర్యాదు చేయవచ్చు. ఉమంగ్ యాప్లో అయితే ఆయుష్మాన్ భారత్లోకి వెళ్లి ఫిర్యాదుల పరిష్కారం ఆప్షన్ ద్వారా ప్రయత్నించవచ్చు. ఫిర్యాదు చేసే ముందు ఆసుపత్రి వర్గాలు వైద్య సహకారం అందించడానికి నిరాకరించినట్లు రాతపూర్వక సాక్ష్యం ఉంచుకోవడం మంచిది. ఫిర్యాదు చేసిన తర్వాత గ్రీవెన్స్ ఐడి నంబరును జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. ఆయుష్మాన్ కార్డు ఎలా పొందాలి? ప్రయోజనాలు ఏమిటి? ఆయుష్మాన్ భారత్ పీఎం జన్ ఆరోగ్య యోజన కింద లబ్ధి పొందేందుకు అధికారిక పీఎంజేఏవై పోర్టల్ లేదా ఆయుష్మాన్ యాప్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పీఎంజేఏవై పోర్టల్లోని యామ్ I eligible option ద్వారా beneficiary.nha.gov.in అనే వెబ్సైట్కు రీడైరెక్ట్ అవుతారు. అక్కడ క్యాప్చా, మొబైల్ నంబరు, ఓటీపీ నమోదు చేసి, ఆ తర్వాత కేవైసీ కోసం వివరాలు నమోదు చేసి, ఆమోదం కోసం చూడాలి. అధికారిక ఆమోదం లభించిన వెంటనే బీమా కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ కార్డు ఉన్న వృద్ధులు కుటుంబం ప్రాతిపదికన ఏటా 5 లక్షల రూపాయల వరకు బీమా పొందవచ్చు.
దరఖాస్తు చేసుకున్న వృద్ధులకు కొత్త కార్డులు ఇస్తారు. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ పథకంలో ఉన్న వృద్ధులకు ఇప్పుడు 5 లక్షల రూపాయల అదనపు కవరేజీ లభిస్తుంది. కుటుంబంలో 70 ఏళ్లు పైబడిన వారు ఇద్దరు ఉంటే చెరి సగం ప్రయోజనం లభిస్తుంది. CGHS, ex service men contributory health scheme, Ayushman central armed police force వంటి ఇతర పథకాల కింద ఉన్న వృద్ధులు ఆయా పథకాలను లేదా ఆయుష్మాన్ భారత్ను ఎంచుకోవచ్చు. ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమా లేదా కార్మిక బీమా కింద ప్రయోజనం పొందుతున్న వారు కూడా 5 లక్షల రూపాయల ప్రయోజనం పొందవచ్చు.